హాయ్, నా పేరు గణేష్. ఏమండోయ్, ఈ కోలా గురించి మీకు తెలుసా? తెలీదా? పర్వాలేదులేండి, నాకు కూడా లాస్ట్ వీకే తెలిసింది. అందుకనే ఈ కోలా కోసం మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నా. రాజుగారి కలర్ సోడా ఉంది కదండి, అదేనండి ఆటోస్. అది ఎంత ఫేమస్. ఒకప్పుడు ఈ కోలా కూడా ఇండియాలోనే ఓల్డ్ ఫేమస్ అండి బాబు. Campacola since 1977, the great Indian taste. Campa కోలాని ఆవిష్కరించింది ప్యూర్ డ్రింక్స్ గ్రూప్ చెందిన మోహన్ సింగ్. ఈ సంస్థ అంతకుముందు ఏం చేసేవారో తెలుసా అండి? 1949 నుండి ఇంటర్నేషనల్ బ్రాండ్ అయిన కోకోకోలా డ్రింక్స్ని ఓవరాల్ india అంతా మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ చేసింది వీళ్ళే 1970 వరకు. ఆ తర్వాత ఆ కంపెనీ చైర్పర్సన్ అయిన మోహన్ సింగ్ గారికి మనకంటూ ఒక కూల్ డ్రింక్ కంపెనీ ఉండాలని R&D డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసి మరీ ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాల ఫలితమే స్వదేశీ రుచితో ఏర్పడిన campacola. మొదటి నుంచి క్యాంపా కోలాకి తిరుగు లేకుండా పోయింది. దానికి మొదటి కారణం టైం. కరెక్ట్ టైంలో లాంచ్ అయింది. అది 1977 ఫారెన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్ యాక్ట్ అమలులోకి వచ్చిన సంవత్సరం. ఆ యాక్ట్ ప్రకారం ఇండియాలో వచ్చిన ఏ ఫారిన్ కంపెనీ అయినా సరే తన ఈక్విటీని తక్కువగా ఉంచుకోవాలి మరియు తమ కంపెనీ సీక్రెట్ ఫార్ములాని గవర్నమెంట్కి చెప్పాలి. ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్ యాక్ట్ విదేశీ కంపెనీలకు శాపమైతే మన క్యాంపా కోలాకి వరమైంది. ఈ కండిషన్ ఒప్పుకోని కోకోకోలా ఇండియాలోనే కనిపించకుండా పోయింది. 1977లో campacola గ్రాండ్గా లాంచ్ అయింది. అడుగు పెట్టడమే ఆలస్యం, మార్కెట్లో తిరుగు లేకుండా పోయింది. ప్రతి ఫంక్షన్లో అయినా మ్యారేజ్లో అయినా సరే క్యాంపా కోలానే స్పెషల్ గెస్ట్. ఆ రోజుల్లో దాని హవాలా ఉండేదిలేండి మరి. అంతటి హై లెవెల్ కాంపిటేటివ్ డామినేషన్ ఉన్నా కూడా నిలబడ్డ ఒక indian కంపెనీ ఒకటి ఉందండి, అదే థమ్స్అప్. ఎస్, మీరు అన్నది నిజమే, థమ్స్అప్ నిజంగా మందే, india ఆరిజినేటెడ్ కంపెనీ. దాన్ని కోకోకోలా వాళ్ళకి అమ్మేశాం. campacola అంత వేగంగా ఎదగడానికి రెండో కారణం ఎక్స్పీరియన్స్. అంతకుముందు 10 సంవత్సరాల పైగా కోకోకోలాలో మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్ని రన్ చేసిన అనుభవం మోహన్ సింగ్ గారికి ఒక బలంగా మారింది. పిచ్ గురించి తెలిసిన వాడికి సిక్స్ కొట్టడం పెద్ద కష్టమా? చాలా సులువుగా మార్కెట్ స్వాధీనపరుచుకున్నాడు. కానీ తనని మార్కెట్కి లీడర్గా చేసింది మాత్రం యాడ్ క్యాంపెయినింగ్. అప్పట్లోనే భారీ మొత్తాలతో యాడ్లు చేసేవారు వాళ్ళు. ఎస్పెషల్లీ 1983లో వచ్చిన salmankhan యాడ్ అయితే ఇన్స్టెంట్ హిట్. ఆ ప్రభావంతో మొత్తం మార్కెట్లో 61% హోల్డ్ మొత్తం క్యాంపా కోలాదే. ప్రతి బిజినెస్కి అప్స్ అండ్ డౌన్స్ కూడా ఉంటాయి కదండి. మన campacola కూడా డౌన్ఫాల్ స్టార్ట్ అయింది 1991 నుంచి. లిబరేషన్ యాక్ట్ మన india అమల్లోకి తీసుకొచ్చింది. 1977 నుంచి 1993 వరకు మార్కెట్ని రూల్ చేసిన campacola 1993లో కోకోకోలా మరియు పెప్సీ రాకతో స్లో డౌన్ అయ్యింది. 1999లో పూర్తిగా మూసేశారు. ప్రొడక్ట్ ప్యాకింగ్ లోపాల వలన మరియు తన బలమైన మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ మధ్యలో కోఆర్డినేషన్ సరిగ్గా కుదరకపోవడం వలన నెమ్మదిగా కాలగర్భంలో కలిసిపోయింది. ఇది గతం. మరి భవిష్యత్ అంతా మన జియో బాబాయ్ గారి చేతిలో ఉంది. మన కోసం 22 కోట్లు పెట్టి మరి అప్పటి campacola ఫార్ములాని ఇప్పుడు కొన్నారు. కొని ఊరుకోరు కదా. ఒక రేంజ్లో మార్కెటింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, ప్రొడక్ట్స్ ప్రతి చోట అవైలబిలిటీలో ఉండేలా చూసుకుంటున్నారు. ఈ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ అండి. Indian గా 1999లో ఆగిపోయిన ఒక indian డ్రింక్ కంపెనీని మన అంబానీ గారు మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారు. ఇంపోర్ట్స్ని తగ్గిద్దాం, ఎక్స్పోర్ట్ని పెంచుదాం. జై హింద్, జై భారత్. ఇప్పటిదాకా మా వీడియో చూసినందుకు thanks అండి బాబు. మీ ఎంకరేజ్మెంట్ ఇలా ఉంటే మేము అలా ముందుకు వెళ్తూనే ఉంటాం. ఆ కొంచెం ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళకి ఏదో కొత్త విషయం తెలిసినట్టు ఉంటుంది.